తెలియలేదే ఎక్కడ మా ఫ్రెండ్స్ తెలీదు మైడ్ ఇంటికి టైం ఏంది లేవండరా క్యాంపస్ ఇంటర్వ్యూ లో ఉద్యోగం వచ్చిందంటే నెక్స్ట్ సిక్స్ మంత్స్ చదవనక్కర్లేరే దగ్గర ఇప్పుడు భోజనం అనేది టైం అయింది పదండి పదండి ఉండరా

సీనియర్స్ ఒక్క నిమిషం జూనియర్ మీ ఐదుగురికి ఒకే కంపెనీలో జాబ్ దొరకాలని పూజ చేయించి వస్తున్నాను రే ఐదుగురిక ప్రియా మాత్రమేనా బాగుంది సీనియర్స్ ప్రియా బాగుండగా నిన్ను లవ్ చేస్తున్నాడు రే వాడు జూనియర్ రా జూనియర్ అయితే లవ్ చేయకూడదా మై డియర్ స్టూడెంట్స్ కొన్ని ఇంజనీరింగ్ కాలేజీల్లో మాత్రమే క్యాంపస్ ఇంటర్వ్యూలు జరుగుతూ ఉంటాయి అటువంటి కాలేజీలు చదువుతున్న మీరు అదృష్టవంతులు మీలో ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి చేసుకుంటారని ఆశిస్తున్నాను చదువులు పూర్తి కావడానికి ముందే ఉద్యోగాలు సంపాదించడం చాలా గొప్ప విషయం சோ ஷ்யூ ஆல் தட் இப்போ டெலிகோ கம்பெனி வாழை மாட்டாடு அவர் கம்பெனி வரல் கிளாஸ் அண்ட் ரெப்பூட்ட கம்பெனி இன் இண்டியா அவர் கம்பெனி ஆஃப் ஆப்பர்ச்சு அவர் கம்பெனி லாட் ஆஃப் ஆப்பர்ச்சுஸ் ஃபார்ஜினியரிங்ஸ் லைக் யூட்ஸ் இட் இஸ் எஞ்சினியரிங் காலேஜ் ஓகே ವಾಟ್ಸ್ ಆಫ್ ದೀಸ್ ನೋಟ್ ಎರತೇ

ప్రియ సుందర్ సుందర్ ప్రియా సుందర్ ప్రభు వేర్ ఆర్ దిస్ ఫోర్ పీపుల్ యార్ మన ఐదుగురికి ఒకే కంపెనీలో జాబ్స్ దొరికితే చేద్దాం లేదంటే సొంతంగా బిజినెస్ చేద్దాం చెప్పా కరెక్ట్ గా చెప్పా గ్రేట్ ఐడియా గుర్తు పెట్టలేదా ఇక్కడే పెట్టాను రా అందులో గుర్తుకు పోయి ఉంటుంది ఇదిగో ఇదిగోరా వద్దులేరా మీ నాన్నకు భయపడి ఏమి అనుభవించుకోండి అని వస్తావు ఉంట్రా ఐటమ్ కూడా ఉంది ఇదిగో థ్యాంక్ యా ఇట్స్ వెరీ కూల్ యా ఎలా జనరేషన్ ఏంటమ్మా ఒక అబ్బాయితో వచ్చే అమ్మాయిలే రెండు మూర్లు మూడు మూర్లు కొని పెట్టుకుంటారు మీరు ముగ్గురు అబ్బాయిలతో వచ్చారాయే హలో మా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు అదే ఈ మట్టి పొరకు అర్థం కావట్లేదు మీలో రెండు జాంట్లు ఉన్నాయి సరే ఎవరు రాయబారా పువ్వులు కొంటాం కానీ తప్పు తప్పుగా అనుకోకు ఒక అబ్బాయి అమ్మాయి బీచ్కి వస్తే వాళ్ళు లవజా వింటారని ఊహించుకోవడం చాలా తప్పు నా లెక్కెప్పుడు తప్పదమ్మా ఆడమ్మగా కలిసి తిరిగితే వాళ్ళు ప్రేమికులే కానక్కర్లేదు అదంతా నాకు తెలియదు ఏడేళ్లగా ఇక్కడే పువ్వులు అమ్ముతున్నాను నేను చూడం జంటలా అందరం ఒకే కాలేజీలో చదువుకుంటున్నా ఫ్రెండ్స్ చచ్చే వరకు ఫ్రెండ్స్ గానే ఉండిపోయే ఫ్రెండ్స్ సార్ మీరు పువ్వులు కొనకపోయినా పర్వాలేదు కానీ నా లెక్కన మాత్రం తప్పు పెట్టకండి మీలా ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ లవర్స్ గా వచ్చి స్నేహితులుగా విడిపోతుంటారు లేదా స్నేహితులుగా వచ్చి లవర్స్ అయిపోతుంటారు ఈ రెండేసారి ఇక్కడ జరిగేవి ఇంకా ఎన్నెళ్ళ పువ్వులంతో ఉంటా బాధకున్నంత వరకు ఇదే అయితే ఓ పందెం వేసుకుందాం పది సంవత్సరాల తర్వాత ఇదే చోట కలుసుకుందాం నువ్వు చెప్పినట్టే జరిగితే నువ్వే అడిగినా లేదంటే ఈ వ్యాపారమే వదిలేస్తాను గుడ్ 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 ఇదిగో నువ్వే తల్ల పెట్టు కూజ పెట్టుకుంటే ఎంత అందంగా ఉన్నా మొత్తరికి మాటలతో సాధించావు పెళ్ళి హలో పదేళ్ళ తర్వాత వేరే పని చేసుకోవడానికి రెడీగా ఉండు ఆ దీసి వద్దాంలే